నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు మానస, కోదాడ నుండి ప్రార్థన చేస్తున్నాను. మహాగణుడ, మహోన్నతుడ, వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. దేవా, ఈ సమయంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బర్హన్పూర్ జిల్లా కోసం మీ సన్నిధికి వచ్చాను ప్రభా. ఈ జిల్లాలో 3 మండలాలు, 266 గ్రామాలు ఉన్నాయి తండ్రి. ఈ జిల్లాను మీరు దర్శించండి ప్రభా. ఈ జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తిని పేరు పేరున కృప చూపించి రక్షించండి తండ్రి. వారందరినీ మీ రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చి రాబో ఉగ్రత నుంచి తప్పించండి ప్రభా. ఈ జిల్లాలో ఉన్న మీ సేవకులకు నశించు ఆత్మల పట్ల మరి ఎక్కువ భారమును, తీవ్రతను దయచేసి మీరు పిలిచిన పిలుపుకు తగినట్లు జీవించే జీవితమును ప్రతి సేవకునికి దయచేయండి ప్రభువా. ఆ జిల్లాలో ఉన్న కలెక్టర్ను, అధికారులను, నాయకులను, పోలీసు బలగాలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. వారందరూ కూడా న్యాయ పరిపాలన చేసే కృపను, అలాగే మీ రక్షణ భాగ్యమును వారందరికీ మీరు దయచేయండి ప్రభువా. అలాగే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మరొకసారి బర్హన్పూర్ జిల్లాను మీ చేతులకు అప్పగించుకుంటూ దర్శించమని, అంధకారంలో ఉన్న ప్రతి బిడ్డను వెలిగించమని ఈ కొద్దిన ప్రార్థన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని బతిమాలుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.